Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సిబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. ఇవాళ అయితే నాకు లైఫ్లో హ్యాపీయెస్ట్ మూమెంట్ అండి. అసలు ఇది ఇదంతా కారణమైన నా కస్టమర్లకి, నా కోచ్లకి చాలా చాలా thanks అండి. నన్ను ఇంత ప్రోత్సహించిన నా ఫ్యామిలీకి అందరికండి చాలా చాలా thanks. ఇంకా అసలు హెర్బల్ లైఫ్లో అచీవ్మెంట్ అంటే అది సాధించేశానండి నేను. అసలు ఈ క్లాపింగ్ అనేది ఎవరిస్తారు మీకు తెలుసు కదా, మంచి సెలబ్రిటీ మంచి సాధించిన వాళ్ళే ఇస్తారు. ఆ స్టేజ్ నాకు కూడా వచ్చేసింది. హ్యాపీ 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 అండి. ఇంకా జీవితానికి చాలు. కానీ నేను ఇక్కడితో ఆగను, ఇంకా ముందుకెళ్తాను, ఇంకా ఇంకా ముందుకెళ్తాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి, బాబా బ్లెస్సింగ్స్ కూడా కావాలి. బాబా నేను ఒక్కటే కోరుకుంటాను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదే నా స్లోగన్ అనమాట. ఇదంతా చెప్తుంటే నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో తగ్గాలి, పర్సనల్ డైట్ ప్లాన్స్ కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలోనే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టించి మంచిగా మీ ఇంటికి వచ్చేటట్టు హోమ్ డెలివరీ అయ్యాక మీకు ఆ ప్రొడక్ట్స్ ఎలా వాడాలి ఏంటి చెప్తాము. జస్ట్ మళ్ళీ మార్నింగ్ ఈవినింగ్ మీకు డైట్ ప్లాన్ క్లాసెస్ ఉంటాయి, వర్కౌట్స్ ఉంటాయి, ఇవన్నీ మీకు ఫ్రీగానే దొరుకుతాయండి. మీ ప్రోడక్ట్ ఒక్కదానికే మీరే మనీ పే చేసుకోవచ్చు. జస్ట్ కస్టమర్ ఐడి ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. ఈ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నంబరే, నా పర్సనల్ నెంబర్. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామా? టాపిక్ ఏం లేదండి, ఇవాళ నా రికగ్నేషన్ మీకు చూపిస్తాను. నా ఆనందాన్ని, నా బాధని మీతోనే పంచుకుంటాను, నా ఆనందాన్ని మీతోనే పంచుకుంటాను. నాకేమైనా తెలిసినా మీకే చెప్తాను కదండి, నాకు తెలిసిన విషయాలు కూడా మీకే చెప్తాను కదా, నేను ఏది కడుపులో పెట్టుకోను కదా. నా రికగ్నేషన్ రెండో రోజు హై లెవెల్ రికగ్నేషన్ అండి. ఎంత బాగా జరిగిందంటే అసలు నేను మర్చిపోలేనండి. నాకు ఇలాంటి ఒక అచీవ్మెంట్ వచ్చిద్ది, నేను ఇలా చెయ్యగలను అని నేను ఎప్పుడూ అనుకోలేదండి. నాకు నిజంగా బాబా బ్లెస్సింగ్సే అనుకోవచ్చు. నేను చాలా హ్యాపీ. ఇంక ఇది చాలు లైఫ్ కనిపిస్తుంది. కానీ ఇంక నేను ఇక్కడితో అయితే ఆగలేండి, ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి. నాతో పాటు ఇంకా ఒక పది మందిని ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళని కూడా నాలా తయారు చేయాలి, అదే నా గోలు. మీరు కూడా ఒకవేళ వెల్నెస్ కోచ్ అవ్వాలనుకుంటున్నారు, ఎలా అవ్వాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు అనుకునే వాళ్ళు కాల్ చేయండి. మీరు కూడా వెల్నెస్ కోచ్ ఎలా అవ్వాలి ఏంటి అంటే, మళ్ళీ ఇవ్వాలే డబ్బులు వస్తాయి, ఇవ్వాలే వస్తే ఇవ్వాలే డబ్బులు వస్తాయి అని మాత్రం రావద్దు. ఇది జాబ్ పర్పస్ కాదు, ఇది బిజినెస్, ఇండివిజువల్ బిజినెస్. ఈ బిజినెస్ ఎలా చేసుకోవాలి ఏంటి తెలుసుకోవాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. మీరు కూడా వెల్నెస్ కోచ్ అవ్వడానికి నాకు తగినంత హెల్ప్ నేను చేస్తానండి. ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నాను అంటే, మేడం అడుగుతున్నారు ప్రతి నెల మీకు ఇంత మోటివేషన్ ఎలా వస్తుంది, అందరూ చేయలేకపోతున్నారు. ఆ హాల్లో ఐదారు వందల మంది ఉన్నారు, ఐదారు వందల మంది చేయలేంది మీరు ఎలా చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. మేడం నాకు గోల్స్ ఉన్నాయి అంటే, నేను ఒక టెన్త్ క్లాస్ చదివిన నార్మల్ అమ్మాయి అండి, బయటకు వెళ్ళి ఏం జాబ్స్ చేయగలదు ఏ చెప్దాం, లేదా మగ్గం మగ్గం వర్క్ పెట్టుకుందాం, బ్యూటీషియన్ పెట్టుకుందాం, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఇంట్లో వాళ్ళు ఎంతవరకు సపోర్ట్ చేస్తారు, ఒక పది లక్షలు పెడితే ఒక యాభై వేలో ముప్పై వేలో వస్తాయేమో నాకు తెలిసి, ఒక ముప్పై వేలు వస్తాయేమో, లేకపోతే ఒక ఇరవై వేలు వస్తాయేమో. ఇప్పుడు అంతా అన్సీజన్ బిజినెస్లు, మరి నేను ఏం చేయాలి, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని ఉంది నాకు, నిజంగా నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని ఉందండి. నాకు ఫస్ట్ నుంచి తపన అనమాట. నాకేం బుర్రకి చదువు ఎక్కేది కాదు, పెద్దగా చదువు ఎక్కే పర్సన్ అయితే కాదు నేను, నాకు చదువు కూడా ఎక్కదు ఎందుకనో మరి. అందుకే నేను చెప్తాను, వెల్నెస్ కోచ్ అవ్వాలంటే చదువుతో ఏం సంబంధం లేదండి, చదువు రాకపోయినా మీరు వెల్నెస్ కోచ్ అవ్వచ్చు. మరి నేను అయ్యాను కదా అని చెప్పేసి మీకు చెప్తున్నాను అనమాట. మీరు నాలెడ్జ్ తీసుకోవాలి, దానికి సంబంధించిన క్లాసెస్ ఉంటే అవి వింటే సరిపోతుంది, అవి తెలుసుకుంటే సరిపోతుందండి. దానికి సంబంధించి ఎలా అవ్వాలి ఏం అవ్వాలి. ఇక్కడ మేడం ఎందుకు మైక్ లాక్కున్నారు అని నేను చెప్పాను, అక్కడ కామెడీ అనమాట. ప్రతి నెల వచ్చేసి ముందు చైర్లో కూర్చుంటున్నావు కదా, ఎందుకు అంత అందరూ ఉన్నారు విఐపీలో కూర్చోవాలని అందరికీ ఉంటుంది, మీరు ఎందుకు కూర్చుంటున్నారని అడిగారు అనమాట. మేడం నాకు ఫస్ట్ ఒక నెల నేను వచ్చి విఐపీలో కూర్చున్నాను మేడం, అప్పుడు మీరే నా పక్కన కూర్చొని ఉన్నారు, మీరు మిల్ టీము, నేను మామూలు ఓల్డ్ టీము, నేను మీ పక్కన కూర్చుంటే మీరు ఏమనుకుంటారు, ఏదో ఈ నెల అదృష్టం బాగుండి చేసిందిలే, ప్రతి నెల ఏం రాబోయిందా అని అనుకుంటారేమో, ఆ మాట నేను అనిపించుకోకూడదు, ప్రతి నెల మీ పక్కనే కూర్చోవాలి అని చెప్పి నేను కష్టపడి పనిచేశాను మేడం అని అంటే, అమ్మ అమ్మ మేమేమో అలా అనుకోమమ్మా, మీరు అందరూ ముందుకు రావాలనే మేము అనుకుంటాం, కూర్చోవాలనే మేము అనుకుంటాం, మీరు అందరూ ఎదగాలనే మేము అనుకుంటాం అని చెప్పేసి మేడం అంటున్నారనమాట. అసలు నీకు మైక్ ఇవ్వకూడదు, నా గురించే చెప్తున్నావు అని చెప్పేసి మేడం జోకేస్తున్నారు. మేడం చూడండి మేడం నేను ఎంత సంపాదించానో పోయిన నెల, నా చెక్కు చూడండి మేడం అని చెక్ వేసి చూపించాను. మా బాబు ఫోటో ఎందుకు వేసానంటే, నేను ఎవరైనా అల్టిమేట్గా దేనికోసం సంపాదిస్తారండి, పిల్లల కోసం కాక దేనికోసం సంపాదిస్తాను చెప్పండి? పిల్లల కోసమే అల్టిమేట్గా ఎవరైనా సంపాదిస్తాం. చక్కగా వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలి అంటే ఇంట్లో వాళ్ళందరూ సంపాదించరు, నేను ఒక్కదానే సంపాదిస్తున్నానని కాదు, కానీ ఎవరికైనా ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి, వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవాలి, మనీ ఫ్రీడమ్ కావాలి, లైఫ్ హ్యాపీగా ఉండాలి అని అని అదన్నీ ఉండాలనే నేను చేస్తున్నాను మేడం. నాకు చాలా గోల్స్ ఉన్నాయి పర్సనల్గా, గోల్స్ అన్ని నేను రీచ్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, నలుగురిలో నేను నా పేరు నిలబడాలి అంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి మేడం, ఇదే నా స్లోగన్ మేడం అని అక్కడ చెప్తూ ఉన్నాను. అంటే మీకు ఏది చెప్తాను అది కూడా అక్కడ కూడా అదే చెప్తున్నానండి. మీరు లాస్ట్ టైం వీడియోలో విన్నారు కదా, డైరెక్ట్ స్పీచ్ కూడా వాయిస్ ఇచ్చేసాను కదా, అదే చెప్తాను, ఎక్స్ట్రా ఏమీ చెప్పను. నాకేం తెలియదు కూడా అండి, ఏదున్నా కడుపులో మీతోనే పంచుకుంటాను, కష్టం వచ్చినా మీకే చెప్తూ ఉంటాను, సంతోషం వచ్చినా మీకే చెప్తూ ఉంటాను, ఏదైనా తెలియని విషయాలు తెలుసుకున్నా ఫస్ట్ మీకే చెప్తూ ఉంటాను వీడియో చేసి, నాకు ఏదైనా నాలెడ్జ్ ఉన్నా మీతోనే షేర్ చేసుకుంటాను కదండి. నిజంగా నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, వీళ్ళలాగా అందరిలాగా వాళ్ళలా చేయాలి వీళ్ళలా చేయాలి, భలే కలలు ఉండేవన్నమాట. అసలు ఎలా చేయాలో కూడా తెలియదు. కరోనాలో అప్పుడు మా తమ్ముడు హెల్ప్ తీసుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అసలు ఇది నా ఛానల్ ఫస్ట్ హెర్బల్ లైఫ్ గురించి స్టార్ట్ చేసిన ఛానల్ కాదండి. మీరు ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి చూడండి. నేను కరోనాలో వంటల ఛానల్ స్టార్ట్ చేశాను. ఒక పది వంటల వీడియోలు చేశానండి. ఆ పది వంటల వీడియోల తర్వాత నాకు కరోనా వచ్చిందనమాట. ఒక ముప్పై చేసినట్టున్న వంటలు. నాకు వంట చేయడం బాగా ఇష్టం, చేస్తాను, బాగా చేస్తాను, వెరైటీస్ అయితే ఇంకా ఇంట్రెస్ట్గా చేస్తాను అనమాట. వాళ్ళు తిని నాకు బాగుందని చెప్తే ఇంకా ఇష్టం. ఆ వంటల ఛానల్ని ఇంకా తర్వాత హెర్బల్ లైఫ్లోకి వచ్చాక కూడా మా మేడం చెప్పారు, చెప్పండి నలుగురికి మంచిదే కదా అంటే, కాదు మేడం నేను తగ్గాకే చెప్తాను మేడం, నేను తగ్గాకే చెప్తాను మేడం అని నేను తగ్గాక చెప్పాను అనమాట. నేను హెర్బల్ లైఫ్ చేస్తున్నాను, మీకు కావాలంటే తీసుకోండి అని చెప్పేసి అప్పుడు నేను యూట్యూబ్లో పెట్టడం మొదలు పెట్టానండి. మీరు ఒకసారి గమనించండి, త్రీ ఇయర్స్ బ్యాక్ నా వీడియో ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో ఉంటుంది అనమాట, బండ పావని. ఆ పావనిని ఒక్కసారి చూడండి మీరు అందరూ, ఓకేనా? కంపల్సరీ చూడండి, చూసి ఎలా ఉన్నాను ఏంటి, అప్పటికి ఇప్పటికి ఎంత మారాను చూడండి. జస్ట్ ఏం లేదు, వీడియోస్లోకి వెళ్ళండి, స్క్రోల్ చేసుకుంటా స్క్రోల్ చేసుకుంటా పైకి వెళ్ళిపోండి, అంతే కనిపిస్తాను అక్కడ మీకు. అక్కడ అందరూ పాంప్లెట్స్ చూస్తున్నారు చూసారండి, ఆ పాంప్లెట్లో నా ఫోటో కూడా ఉంటుంది. ప్రతి నెల నా ఫోటో ఉండాలని నేను పనిచేస్తూ ఉంటానండి, ఎందుకంటే ఏది అవకాశం నేను పోగొట్టుకోను అనమాట. వచ్చే నెల అయితే టాప్ వన్లో ఉండటానికి ట్రై చేస్తాను, మీ బ్లెస్సింగ్స్ ఉంటే అది కూడా ఉంటాను. మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి, మీ ఇంట్లో అమ్మాయి అనుకొని బ్లెస్ చేసి టాప్ వన్లో ఉండేలాగా నన్ను చూడండి, చూస్తారని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much అండి. మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి, అదే నా స్లోగన్ చివరి దాకా.